ఒరిస్సాను ఓ కేసు అతలాకుతలం చేస్తోంది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి కేంద్రంలోని బీజేపీ మంత్రులు సైతం ఓ యువకుడి మరణం వెనుక ఉన్న కారణాన్ని బయటపెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. అంతలా ఆ యువకుడి మరణం సెన్సేషన్గా ఎందుకు మారిందో అనేది చూద్దాం. భువనేశ్వర్లో ఆదిత్యదాస్ అనే సామాజిక కార్యకర్త చాలా పాపులర్. అతనికి వేలాది మంది ఫాలోవర్స్ ఫేస్బుక్లో, యూట్యూబ్లో ఉన్నారు. మంచి కార్యక్రమాలు చేస్తూ అందరి దగ్గర మంచి పేరు సంపాదించుకున్నారు. అనాథ పిల్లల నుంచి అడుక్కు తినే వారికి కూడా సాయం చేస్తాడు ఆదిత్య. ఫేస్బుక్లో ఆయన పెట్టే ఇన్స్పిరేషన్ వీడియోలు కూడా చాలా పాపులర్. ఇక డబ్బున్న వాళ్ళు కూడా కొంతమంది తల్లిదండ్రులను అనాథాశ్రమాల్లో వదిలేస్తున్నారని తెలిసి ఆదిత్య కన్నీరు పెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. వారే కాదు, తోడు నీడా లేని వారు తన దగ్గరకు రావచ్చని భువనేశ్వర్లో ఒక వృద్ధాశ్రమం కూడా నెలకొల్పాడు ఆదిత్య. దాని పేరు మనం ప్రేమి. దానికి యువత నుంచే కాదు, రాజకీయ నాయకుల నుంచి కూడా మంచి ప్రశంసలు దక్కాయి. విరివిగా విరాళాలు కూడా వచ్చాయి. వచ్చిన డబ్బును జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ కొంతమందిని ఆశ్రమం నడిపేందుకు రిక్రూట్ చేసుకున్నాడు ఆదిత్య. ఇక ఇవి మాత్రమే కాకుండా అనాథాశ్రమంలో పిల్లలకు బట్టలు, పుస్తకాలు కొనిపెట్టడంతో సహా ఎన్నో కార్యక్రమాలను చేస్తూ ఉంటారు. ఇంత పాపులర్ అయిన ఆదిత్యకు కటక్ దగ్గరలోని కపూరియా గ్రామానికి చెందిన వైద్యశ్రీ అనే మహిళతో జూన్ ఏడు రెండు వేల ఇరవైన ఘనంగా పెళ్లి జరిగింది. పెళ్లి కాగానే తన భార్యను తీసుకుని భువనేశ్వర్కు వచ్చాడు ఆదిత్య. ఇద్దరూ కూడా మొదటి రెండు వారాలు అన్యోన్యంగా ఉన్నట్లే కనిపించారు. కానీ వారి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కూడా వచ్చాయి. ఆదిత్య చేసే సామాజిక సేవల్లోకి వైద్యశ్రీ కూడా వచ్చింది. స్వయంగా వృద్ధాశ్రమంలో జరిగే పనులను కూడా పర్యవేక్షించేది, డబ్బుల లెక్కలను కూడా తెలుసుకునేది. అయితే జూలై ఏడున భార్య వైద్యశ్రీతో గొడవ పెట్టుకుని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళాడు. అలిగి వెళ్ళాడులే అని వైద్యశ్రీ భావించింది. గంట తర్వాత కాల్ చేస్తే ఫోన్ను టేబుల్ మీదే వదిలినట్లు గుర్తించింది. దీంతో తిరిగి వస్తాడులే అనుకుని విషయాన్ని కామన్గా అతని తల్లిదండ్రులకు కూడా చెప్పింది. కానీ మూడు గంటల తర్వాత రైల్వే ట్రాక్ పక్కన ఆదిత్య తలకు తీవ్ర గాయాలై చనిపోయి ఉన్నాడు. ఈ విషయాన్ని పోలీసులు వచ్చి చెప్పడంతో వైద్యశ్రీ కుప్పకూలిపోయింది. వారికి పెళ్ళై కనీసం నెల కూడా కాలేదు. దీంతో సామాజిక కార్యకర్త ఆదిత్య ఆత్మహత్య అనే వార్త ఒరిస్సాలో సెన్సేషనల్గా మారింది. కానీ రైల్వే పోలీసుల విచారణలో ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. రెండు ఎక్స్ప్రెస్ ట్రైన్ల లోకో పైలట్, ట్రైన్ డ్రైవర్లు మాత్రం తాము ఎలాంటి మనిషి ఆత్మహత్య చేసుకున్నట్లు చూడలేదని తెలియజేశారు. దీంతో కేసు హత్యగా మార్చారు పోలీసులు. సామాజిక కార్యకర్త ఆదిత్య హంతకులను అరెస్టు చేసి ఉరితీయాలని ఎంతోమంది ధర్నాలు చేశారు. అంతెందుకు, వృద్ధాశ్రమంలోని వారు సైతం క్యాండిల్ లైట్ మార్చ్తో ఆదిత్యకు నివాళులు అర్పించారు. అయితే కేసు విచారణ ముందుకు సాగడం లేదని, నిందితులను పట్టుకోలేకపోయారని విమర్శలు వస్తూ ఉండడంతో ఒరిస్సాకు చెందిన బీజేపీ నేతలు, కేంద్ర మంత్రి సైతం తొందరగా ఆదిత్యను చంపిన హంతకులను పట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఇక చేసేదేమీ లేక ఒరిస్సా డీజీపీ కేసును క్రైమ్ బ్రాంచ్కు అప్పజెప్పారు. వాళ్ళు మొదట్లో యాక్టివ్గానే కేసును ఇన్వెస్టిగేషన్ చేశారు.
ఇంట్లో సోదాలు చేయగా ఆదిత్య రాసినట్లుగా ఒక డైరీ కనిపించింది. అందులో తన చావుకు ఎవరూ కారణం కాదని రెండు లైన్లు రాసి దాని కింద సంతకం చేశాడు. కానీ ఆ సంతకం ఆదిత్య సైన్ను పోలలేదు. దీంతో భార్య మీదకు అనుమానాలు మారాయి. ఎందుకంటే డైరీ రాశాడన్న విషయం పోలీసులకు ఆమె చెప్పలేదు. మరోవైపు ఆదిత్య భార్య వైద్యశ్రీపై వృద్ధాశ్రమ నిర్వాహకులు తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఆమెనే ఆదిత్య హత్యకు కారణమై ఉండొచ్చని కూడా అన్నారు. ఎందుకంటే ఆమె రాకముందు నిధులు కూడా సరిగ్గా వచ్చేవి, తమ పని తాము చేసుకునే వాళ్ళం. ఆమె వచ్చిన తర్వాత నలుగురికి సాయం చేయాలన్నా ఆమె అనుమతి తీసుకోవాల్సి వచ్చిందని ఆరోపణలు చేశారు. దీంతో వైద్యశ్రీ సైతం వృద్ధాశ్రమంలో కీలకంగా ఉన్న ముగ్గురు సభ్యులపై ఆరోపణలు చేసింది. విరాళాల ద్వారా వచ్చిన డబ్బును దోచుకునేందుకు, ఆశ్రమాన్ని టేకోవర్ చేసుకునేందుకు తనపై ఆరోపణలు చేస్తున్నారని తీవ్ర విమర్శలు గుప్పించింది. తనకు మాత్రమే ఆశ్రమ వివరాలు తెలుసు, ఇంకెవరికీ తెలియవు. కాబట్టి ఇప్పుడు తాను లేకుండా ఆశ్రమానికి చెందిన విలువైన భూమి నిధులను కొట్టేయాలని చూస్తున్నారని ఫైర్ అయ్యారామె. అయితే ఇక్కడే మరో ట్విస్ట్ బయటకొచ్చింది. పోలీసులు ఒకవైపు విచారణ చేస్తుండగా వైద్యశ్రీకి కూడా తెలియని విషయాన్ని బయటపెట్టారు ఆదిత్య తల్లిదండ్రులు. చిన్మయి అనే ఒక సైకో లేడీ తన కొడుకు మరణానికి కారణమని కేసు పెట్టారు. ఆమె తన కొడుకును ఇష్టపడింది, వెంటపడింది, పెళ్లి చేసుకోమని గుజరాత్ నుంచి భువనేశ్వర్ వచ్చి ఆదిత్య చుట్టూ తిరిగిందని, అతను ఆమెను కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవడంతో చంపించి ఉంటుందని కేసుకు కొత్త టర్న్ ఇచ్చారు అతని తల్లిదండ్రులు. దీంతో పోలీసులు చిన్మయిని విచారణకు పిలిచారు. అసలు ఎలా పరిచయం అన్న దగ్గర నుంచి మొదలుపెట్టారు. తనకు ఫేస్బుక్ ద్వారా ఆదిత్య పరిచయం, అతని స్పీచ్లు నచ్చేవి. ఫేస్బుక్లో మెసేజ్ పెడితే భువనేశ్వర్ రమ్మన్నాడు. రెండుసార్లు మాత్రమే అక్కడ కలిశాను. అతను మంచి వ్యక్తి, నేను అతన్ని ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదని అబద్ధం చెప్పింది. ఆశ్రమంలో ఆదిత్యను కలిసిన తర్వాత నేను గుజరాత్ వచ్చాను, మా మధ్య స్నేహం మాత్రమే ఉందని చిన్మయి చెప్పడం జరిగింది. కానీ ఆమె ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకుని చూడగా గూగుల్ డ్రైవ్లో వారిద్దరూ చనువుగా దిగిన ఫోటోలు కనిపించాయి. మరి స్నేహం అయితే ఇంత క్లోజ్గా భుజం మీద చేయి వేసి ఆదిత్య ఒక మహిళతో ఫోటో దిగుతాడా అని పోలీసులు ప్రశ్నించారు. ఇక ఆ తర్వాత తమ మధ్య రిలేషన్ ఉంది కానీ నేనెప్పుడూ పెళ్లి చేసుకోవాలనుకోలేదని మీడియా ద్వారా నన్ను సైకో ఉమెన్ అని పిలిచిన ఆదిత్య తల్లిదండ్రులను అతని భార్యపై చట్టపరమైన చర్యలు తీసుకుంటానని హెచ్చరించింది. కానీ ఏదో ఒక విషయాన్ని చిన్మయి దాస్తోంది అని పోలీసులు మాత్రం భావించారు. ఇక ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవైన ఒరిస్సా పోలీసులు వైద్యశ్రీపై లై డిటెక్టర్ టెస్టులు చేశారు. ఆమెతో పాటుగా అతనితో సన్నిహితంగా ఉన్న వృద్ధాశ్రమ ఉద్యోగులను సైతం పాలిగ్రాఫ్ టెస్టులు చేసినా ఫలితం లేకపోయింది. దీంతో పోలీసులు, సమాజం తననే హంతకురాలుగా చూస్తున్నారని వైద్యశ్రీ తన భర్తతో రిలేషన్ ఉన్న సైకో ఉమెన్ చిన్మయిని కూడా ప్రశ్నించాలని పోలీసులను కోరింది. వారి వైపు నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఆదిత్య కేసును సీబీఐకి అప్పచెప్పాలని, అప్పుడే నిజాలు బయటకు వస్తాయని ఒరిస్సా హైకోర్టులో పిటిషన్ వేసింది. ఆదిత్య తల్లిదండ్రులు సైతం కోడలకు మద్దతు పలికారు. సైకో లేడీనే ఆదిత్య హత్య వెనుక ఉండి ఉంటుందని అందరి అనుమానం. ఇక పోలీసుల విచారణ తీరును చూసి హైకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది.
ఒక చిన్న హత్య కేసును కలగూర గంపలా చేశారు. ఇదేనా మీకున్న అనుభవం అంటూ కోర్టు అధికారులకు చేవట్లు పెట్టింది. ఇక సిబిఐకి ఇవ్వాలని డిమాండ్లు రోజు రోజుకు పెరుగుతున్న సమయంలో తనను బాధ్యులను చేస్తున్నారని ఏకంగా ఆదిత్య ఫేస్బుక్ పేజీలోకి లైవ్లోకి వచ్చి ఆత్మహత్యాయత్నం చేసింది వైద్యశ్రీ. నేను ముప్పై నిద్ర మాత్రలు మింగాను, ఇక నేను బ్రతకను, నన్ను కేవలం నిర్దోషిగా భావిస్తే చాలు, నన్ను నేనుగా నిర్దోషిని అని నిరూపించుకోలేను, అందుకే చనిపోతున్నాను, క్షమించమని ఏకంగా లైవ్లోకి వచ్చి ఏడుస్తూ చెప్పింది. అంతే, వెంటనే అది చూసిన బంధువులు పక్కనున్న వారు వైద్యశ్రీని వేగంగా ఆసుపత్రికి తరలించడంతో పదిహేను రోజులు చావుతో పోరాడి ప్రాణాలతో బయటపడింది. అయినా ఇంకా ఆదిత్య మృతికి కారణం ఏంటో ఎవ్వరికీ తెలియదు. అసలు ఇంటి దగ్గర నుంచి లింగరాజ్ రైల్వే స్టేషన్ దగ్గరలోని ట్రాక్ దగ్గరకు ఆదిత్య ఎందుకు వచ్చాడు అనేదే అంతు చిక్కని ప్రశ్న. దానికి సమాధానం తెలిస్తే కేసు చిక్కుముడులు వీడేది. అతన్ని రైలు ఢీకొట్టినట్లు ఆధారాలు లేవు. స్టేషన్కు దగ్గరలోని ఏ ఒక్కరూ తమ రైలుకు ఎదురుగా రాలేదని లోకో పైలట్లు చెప్పినట్లు రైల్వే పోలీసులు కోర్టుకు తెలియజేశారు. మరి తలకు బలమైన గాయాలు ఎలా అయ్యాయనేది మరో ప్రశ్న. పైగా జనసంచారం ఉండే ప్రాంతంలోనే చనిపోయి ట్రాక్ పక్కన ఉండటం మరో అనుమానం. రైల్వే స్టేషన్తో పాటు చుట్టుపక్కల సీసీ కెమెరాలను పరిశీలించినా ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళినట్లే కనిపించాడు. కానీ స్టేషన్ దగ్గర అతని కదలికలు అనుమానాస్పదంగా మారాయి. అసలు అటువైపు ఎందుకు వచ్చాడు? ఆదిత్యను చంపిందెవరు? ఇది తేలాలి అంటే సిబిఐ రంగంలోకి దిగితే కొంతైనా సమాధానాలు దొరికే ఛాన్స్ ఉంటుందంటున్నారు అతని సన్నిహితులు. ఆదిత్య భార్య, అతని ప్రియురాలు, వృద్ధాశ్రమంలోని ముగ్గురు ఉద్యోగుల్లో ఒకరు ఖచ్చితంగా అతని చావుకు కారణమై ఉంటారని పోలీసుల అనుమానం. కానీ ఒక్క సాక్ష్యం లేకుండా సమయం చూసి ఆదిత్యను చంపేశారు దుర్మార్గులు. నలుగురికి సాయం చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటున్న యువకుడైన ఆదిత్య జీవితం మధ్యలోనే ఆగిపోయింది. ఆ హత్య కేసు కూడా మధ్యలోనే అలాగే నిలిచిపోయింది. మరి ఇంతకీ ఆదిత్యను చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? తప్పకుండా మీ అభిప్రాయాన్ని, అనుమానాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.